ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. భాద్రపద మాసం బహుళపక్షం పదిహేను రోజులు కూడా పితరుల ఆరాధన. ఈరోజు మహాలయ అమావాస్యతో ఈ పక్షం ముగిసింది. పితరుల ఆరాధనలో తిలోదకాల సమర్పణ, పిండ ప్రదానము, దాన ధర్మాలు ఇత్యాదులతో మన పూర్వీకుల యొక్క తృప్తి కొరకు కర్మలను ఆచరించాము. ఇక రేపటి నుండి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభం కాబోతున్నాయి. ఆశ్వీజ మాస నవరాత్రులు. అమ్మవారు తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలలో తొమ్మిది అలంకారాలతో ఆరాధనలు అందుకోబోతూ ఉన్నది. దీనిని మనం నవదుర్గలు అనే పేరుతో పిలుస్తాము. మొదటి రోజు శైలపుత్రి దుర్గాదేవి అలంకారము, రెండవ రోజు బ్రహ్మచారిణి బాలా త్రిపుర సుందరి అలంకారము, మూడవ రోజు చంద్రఘంట గాయత్రీదేవి అలంకారము, నాలుగవ రోజు కూష్మాండ అన్నపూర్ణాదేవి అలంకారము, ఐదవ రోజు స్కందమాత లలితాదేవి అలంకారము, ఆరవ రోజు కాత్యాయని మహాలక్ష్మీదేవి అవతారము, ఏడవ రోజు కాలరాత్రి సరస్వతీదేవి అవతారము, ఎనిమిదవ రోజు మహాగౌరి దుర్గాదేవి అవతారము, తొమ్మిదవ రోజు సిద్ధిదాత్రి మహిషాసురమర్దిని అవతారము. ఈ విధంగా నవరాత్రులలో నవదుర్గలను పూజించడము అనేది పరిపాటిగా వస్తున్న అంశము. వందే వాంఛితలాభాయ చంద్రార్ధకృతశేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం అని మొదటి రోజు యొక్క అమ్మవారి ప్రార్థనా శ్లోకము. దీనిని అనుసంధానం చేసుకుంటూ యథాశక్తి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధన చేయాలి. విశేషంగా మహిళలు తెలుసుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒంటి మీద ఒకే వస్త్రంతో పూజ చేయరాదు. తల వెంట్రుకలను విరబోసుకొని పూజ చేయరాదు. చక్కగా తలదూకొని జడ వేసుకొని మంచి వస్త్రములు సాంప్రదాయంగా ధరించి అమ్మవారి పూజ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి అని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. అందరికీ స్వస్తి. ఓం నమస్తే.